ఉగాది తర్వాత Pawan కళ్యాణ్కి ఇంకా తిరుగులేదట. దాదాపుగా ఏలినాటి సరి ఇప్పటి వరకు పట్టి పీడించిందట ఆయన్ని, ఇప్పుడిప్పుడే వదిలేస్తుందట. ఈ ఉగాదితో మొత్తం కంప్లీట్గా వదిలేస్తుందట. అంటే మొత్తం ఇంకా ఆయనకు పట్టిన దరిద్రం అంతా వదిలిపోద్ది. ఎందుకంటే అప్పుడు రెండు స్థానాల్లో ఓడిపోయిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, ఇటు భీమవరం అటు గాజువాక, ఇప్పుడు పిఠాపురం నుంచి భారీ మెజార్టీతో గెలిచిన వ్యక్తి, పైగా ప్రభుత్వాన్ని ఫామ్ చేశారు ఆయన సహకారంతో ఎన్డీఏ కలిసి, ఉప ముఖ్యమంత్రిగా పదవి స్వీకరించారు, ఐదు శాఖలకు మంత్రిగా కొనసాగుతున్నారు. అంటే క్రమక్రమంగా ఆయన దశ తిరిగింది అంటున్నారు. ఎందుకంటే ఉగాది నేపథ్యంలో కొంతమంది పండితులు చెబుతున్న పంచాంగం లెక్కలు చూసుకుంటే కనుకంట రెండు వేల పంతొమ్మిదిలో పరాజయం పాలు ఎదురయ్యింది, పరాజయం చవి చూశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అన్ని రకాల వ్యూహాలతో రంగంలో దిగారు. ఇరవై ఒక్క అసెంబ్లీలు, అలాగే రెండు పార్లమెంటు స్థానాలు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు, రెండు పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నారు, ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు కూడా గెలుచుకున్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఒక రకంగా పండితులు చెప్తున్నది ఒకటే, ఇప్పుడు ఇప్పుడు ఎంత మార్పు వచ్చింది అంటే ప్రతి కార్యాలయంలో, ప్రభుత్వ కార్యాలయంలో Chandrababu ఫోటోతో పాటు పక్కన Pawan కళ్యాణ్ గారి ఫోటో పెట్టే పరిస్థితి వచ్చింది. అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఫోటోలు పెట్టే పరిస్థితి ఊహించారా పరిస్థితి ఎంతగా మారుతుంది అనేది? అంటే ఆయనకి పండితులు చెప్పేది అదే, ఆయనకి ఏలినాటి శని ఉంది మొన్నటి వరకు, అది క్రమక్రమంగా తగ్గిపోయింది, అందుకే ఆయనకి మంచి రోజులు వచ్చాయి అనేది జ్యోతిష్యులు పండితు పండితులు చెప్తున్న మాట. ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలైందట. ఇది ఏలినాటి అనేది రెండు వేల ఇరవై ఐదు ఉగాదితో ముగిసిపోతుందట. దాంతో ఉగాది తర్వాత ఇక Pawan కళ్యాణ్కి మహారాజయోగమే అంటున్నారు. ప్రస్తుతం ఉన్న రాజకీయ దశ నుంచి ఆయన మరింత ఉన్నతంగా వెళ్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చేసారు కాబట్టి, ఉప ముఖ్యమంత్రి అయిపోయారు కాబట్టి, ఆయన గెలిచేశారు కాబట్టి ఐదేళ్ళు ఆయన తిరిగిలేదు. జాతకం ఎలా ఉన్నా బాగున్నా బాగోకపోయినా ఉగాది తర్వాత ఏంటి, ఆల్రెడీ మొన్నటి నుంచే అద్భుతంగా ఉంది ఆయనకి. ఇప్పుడు ఇప్పుడు రేపు రేపు ఆయన ఏమి ఉగాది తర్వాత ఆయన జాతకం బాగాలేదని ముఖ్య ఆయన డిప్యూటీ సీఎం పదవి తీసేసి కూర్చోబెట్టరు కదా. కాకపోతే జాతకం అనేది ఒక నమ్మకం, పండి పండితులు చెప్తా ఉంటారు. అలా అనుకుంటే చాలా మంది మహామహా పండితులు చెప్పిన జోస్యాలే ఇప్పుడు బుట్టదాఖలైనవి చాలా చోట్ల. కొంతమంది సీనియర్లు అయితే వాళ్ళ పోతారు వీళ్ళ పోతారు, కొన్ని పార్టీలు కనుమరుగైపోతాయని కూడా చెప్పారు. ఇప్పుడు అలాంటి వాళ్ళు సైలెంట్ అవుతున్నారు, ఇప్పుడు పెద్దగా మాట్లాడట్లేదు. వేణుస్వామి ఇలాంటి వాటిలో ఎన్ని ఎన్ని వివాదాలు ఇరుక్కున్నారు ఆయన. కాకపోతే ఇది జ్యోతిష్యం అనేది ఒక నమ్మకం, ఒక విశ్వాసం, దాన్ని నమ్ముతారు, నమ్మిన వాళ్ళు ఫాలో అవుతారు. కాకపోతే Pawan కళ్యాణ్ విషయంలో ఇప్పుడు ఆయన అద్భుతంగానే ఆయన నడుస్తుంది కాబట్టి ఇక అందరూ కూడా ఇక రేపు ఉగాది తర్వాత ఇంకా రాజయోగం పడుతుంది, మహారోజు రాజయోగం. ఇంకెంతకు మించి మహారాజయోగం అంటే ఏముంటుంది, ఆయన ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి. ఇస్తారా? ఇస్తే టీడీపీ నాయకులు ఊరుకుంటారా? అదే చూడాలి ఇక్కడ.